హలో అండి. హలో అండి.
హలో అండి.
అందరికీ నమస్కారం.
అందరికీ దపాతి కారం.
మేము ఈరోజు వినాయకుణ్ణి
మేము ఈరోజు బియాగుతున్న
నిమజ్జనం
దీది బటనం చేతాము.
చేస్తాము. ఏకదంత
ఏకదంత భక్తుడున్న మమ్మకాయ.
వక్రతుండ మహాకాయ నీకు ఏం కావాలి?
నీకు ఏమి కావాలి?
అడుగు, ఏం తింటాడు?
ఏమి?
వాళ్ళు అడుగమ్మా, అడుగు. నీకేం కావాలి వినాయక? మా బుజ్జమ్మ అడుగుతుంది చెప్పు. లడ్డు కావాలా అడుగు.
లడ్డు కావాలా, దోశ కావాలా?
ఇంకా సాంబారు?
లడ్డు కావాలా, దోశ కావాలా?
ఇంకా ఉప్మా?
లడ్డు కావాలా, దోశ కావాలా?
ఏం అడుగు.
పూరి కావాలా?
సాంబారు. మళ్ళీ ఎప్పుడు వస్తావని అడుగు వినాయకుడిని.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఎక్కడ వెళ్ళిపోయినాడమ్మా వినాయకుడు చెప్పు. నీళ్ళలోకి వెళ్ళిపోయాడా?
నీళ్ళు.
అవునా?
నీళ్ళ.
ఎప్పుడు?
అప్పుడు.
అప్పుడు వెళ్ళాడా?
వెళ్ళాడు.
ఎప్పుడు వెళ్ళాడు నీళ్ళలోకి?
అప్పుడు.
వెళ్ళాడా? ఇక్కడ ఏమేమి తిన్నాడు?
ఏమి తిన్నారు?
లడ్డు.
లడ్డు తిన్నావా?
అడుగు.
ఇంకా తిన్నావా?
టిఫిన్ చేశాడేమో అడుగమ్మా, అడుగు. నీళ్ళలోకి వేసాక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడేమో అడుగు. అమ్మ దగ్గరికి వెళ్ళావా? చాక్లెట్ తింటాడా అడుగు వినాయకుడిని.
చాక్లెట్ తింటారా?
నెక్స్ట్ ఇయర్ వచ్చేయమని చెప్పు. నెక్స్ట్ ఇయర్ చాక్లెట్ కోసము వచ్చేయి.
చాక్లెట్ చాక్లెట్